హలో ఫ్రెండ్స్, ఒక విషయం గురించి నేను చాలా రోజుల నుంచి పాడ్కాస్ట్ చేద్దాం అనుకుంటున్నా. అయితే లేడీస్కి ఫ్రీడమ్ అయితే చాలా వరకు వచ్చింది, బాగానే ఉంది. మరి ఫ్రీడమ్తో పాటు సేఫ్టీ కూడా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. రోడ్డు మీద డ్రైవ్ చేసేటప్పుడు ఇంకా సేఫ్టీ అవసరం. కానీ సేఫ్టీ రూల్స్ పాటిస్తున్నారా అంటే కొన్ని విషయాలు అసలు పూర్తిగా వదిలేశారనమాట. రీసెంట్గా నేను బయటికి వెళ్ళి వచ్చేసరికి ఒక విషయం అయితే దారిలో గమనించా. ఏంటి అని అంటే, ఒక ఆవిడ బండి మీద డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంది. సరే, బాగానే ఉంది, నెత్తి మీద హెల్మెట్ ఉంది, అది సూపర్. ఇంకా అయితే ఆ చున్నీ, ఆవిడ వేసుకున్న చున్నీ ఆ గాలికి అటు ఈ గాలికి ఇటు వదిలేసింది. అది పోనీ ఆగుతుందా చున్నీ గాలికి ఎగరకుండా అంటే కాదు, వెళ్ళి టైర్లలో పడుతుంది. ఆ టైర్లో పడితే ఏంటండి అర్థం? ఆ టైర్ ఆవిడ ప్రాణానికే కదా ప్రమాదం. అది ఆవిడ గమనించను కూడా గమనించట్ల. పోనీ చున్నీ వేసుకొని వదిలేసింది రోడ్డు మీదకి అనుకుంటే, చేతికి మళ్ళీ ఒక బ్యాగ్ భుజానికి, మళ్ళీ భుజానికి అంత బరువు వేసుకొని డ్రైవింగ్ చేస్తుంది ఆవిడ. ఏంటండి అసలు సేఫ్టీ రూల్స్ ఏం పాటిస్తున్నారు అసలు లేడీసు? బండిలో డిక్కీలో ఏమన్నా వస్తువులు ఉన్నాయి అందుకనే చేతికి బ్యాగ్ వేసుకుంది అనుకోవడానికి అంత బరువుతో bike డ్రైవ్ చేస్తే సడన్ బ్రేక్ వేయాల్సి వస్తే ఎవరికి అది సేఫ్టీ చెప్పండి? వాళ్ళతో పాటు వెనక ముందు ప్రయాణించే వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడాల్సి వస్తుంది కదా. ఆ విషయాన్ని అసలు లేడీస్ గమనించను కూడా గమనించట్ల. ఎవరికి వాళ్ళు చున్నీలు వదిలేసుకొని అది కూడా ముందుకు వేసుకోవడం మానేశారు. అసలు పూర్తిగా ముందుకి చున్నీలు వేసుకోవడం మానేశారు, వెనక్కి వేసుకుంటున్నారు. బయట డ్రైవింగ్ చేసేటప్పుడు ఎవరైనా కామన్ సెన్స్ కొంచెం ఉపయోగిస్తే చున్నీ ముందుకు వేసుకుంటారు. ఎందుకంటే వెనక వచ్చేసరికి గాలికి అది ఎటో పోతుంది, చక్రాల్లో పడిపోయి వాళ్ళ ప్రాణానికే ప్రమాదం వస్తుందని కొంచెం కామన్ సెన్స్ ఉపయోగిస్తే ఉపయోగకరంగా వాళ్ళ లైఫ్ చాలా సేఫ్టీగా ఉంటుంది. అది ఆలోచించట్లేదు. ఆ బ్యాగ్ ఎందుకు భుజానికి వేసుకోవాల్సి వస్తుందో ఎవరికీ అర్థం కావట్లేదు. ఆ లివర్ అనేది బైక్కి ఉంటుంది, ఆ లివర్కి హ్యాండ్ బ్యాగ్ తగిలించుకోవచ్చు కదా. అంత బరువుతో bike డ్రైవింగ్ చేయాల్సిన అవసరం ఏముంది అసలు? ఒకసారి మీరు కూడా ఆలోచించండి. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు హెల్మెట్ ఒక్కటే కాదు సేఫ్టీ, మీ చున్నీని చూసుకోండి ముందు. చేతికి బ్యాగులు పెట్టుకుని అదేదో దాని బదులు బండి ఎందుకండి ఇంకా నడపడం, హ్యాపీగా రెండు సంచులు వేసుకొని నడుచుకుంటూ వెళ్ళొచ్చు కదా, ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు కదా.